అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఈ మధ్య pastor praveen pagadala మృతి ఎంత వైరల్ అయిందనేది మనందరికీ తెలుసు. వాడు తాగి చస్తే హత్య అని చెప్పి పాస్టర్లు కానీ క్రైస్తవులు కానీ ఎంత గోల చేశారనేది కూడా మనందరికీ తెలుసు. రేపో మాపో ప్రభుత్వం దగ్గర నుంచి కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడికి ఇది సమాప్తం అయిపోతుంది అని అందరూ అనుకుంటున్నారు. ఆల్మోస్ట్ అందరిది కూడా అదే ఊహ. కానీ ఇక్కడికి ఇది అయిపోలేదండి. అసలు కథ ఇప్పుడే మొదలవబోతుంది. pastor praveen pagadala తాలూకు మృతి అనేది యాక్సిడెంట్ కాదని, అది హత్య అని చెప్పి అమెరికాలో ఒక కేసు అనేది ఫైల్ అయింది. దానిని కావేటి శ్రీనివాస్ అనే ఒక లాయరు వాదించబోతున్నాడు. అమెరికాలో ఫైల్ అయితే మనకేంటి, దానివల్ల వచ్చే నష్టం మనకేంటి అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. బట్ అంతర్జాతీయంగా జరిగే పరిణామాలు ఏంటి అనేది మనందరికీ చాలా వరకు తెలియని విషయాలండి. అవి ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాయి అంటే, నుప్పుర్ శర్మకి ఏం జరిగిందో గుర్తుందా మీకు? ఆవిడ ఒక టీవీ డిబేట్లో ప్రోఫెట్ మహమ్మద్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసింది అని చెప్పి ఈ ముస్లిం దేశాలు మన మోడీ మీద ఎంత ప్రెజర్ పెట్టాయో మీకు గుర్తుందా? ఆ ప్రెజర్ వలన ఆవిడ నిజంగా అబద్ధపు మాటలు చెప్పకపోయినా కానీ ఆవిడ్ని పార్టీ నుంచి బహిష్కరించింది మన బీజేపీ ప్రభుత్వం. అంటే అంతగా మన ప్రభుత్వం మీద ప్రెజర్ పెట్టాయి ముస్లిం దేశాలు. కానీ నిజానికండి మన దేశంలో ఇస్లాం పరంగా ఎటువంటి సంస్కరణలు చేసినా అంత పెద్దగా మన ప్రభుత్వం మీద, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మీద ఇన్ఫ్లుయెన్స్ అనేది పడదు, అంటే అంతర్జాతీయ దేశాల దగ్గర నుంచి. అందుకే ఈరోజు వక్ఫ్ భూముల గురించి కానీ, లేకపోతే అంతకుముందు బాబ్రీ మసీద్ విషయంలో కానీ మనం అయోధ్యలో రామాలయం కట్టుకోగలిచాము. కానీ మనం అనుకుంటుంటాం కదా ఈ ముస్లిం తాలూకు ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది అనేది, అది చాలా తప్పండి. నిజానికి క్రైస్తవ దేశాల దగ్గర నుంచి వచ్చే ఇన్ఫ్లుయెన్స్ అనేది కానీ ప్రెషర్ అనేది కానీ చాలా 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 ఎక్కువ, ఆల్మోస్ట్ వంద రెట్లు ఎక్కువ ఉంటుంది. మణిపురి హింసావాదం అంటే క్రైస్తవుల మీద జరిగిన అత్యాచారం అని చెప్పి అక్కడ చర్చిలను అనవసరంగా కూలగొట్టేశారని చెప్పి బ్రిటన్ పార్లమెంట్లో దీని మీద చర్చ జరిగిందని ఎంతమందికి తెలుసు? బ్రిటన్ పార్లమెంట్లో దీని మీద తీర్మానం చేశారని ఎంతమందికి తెలుసు? ఆ తర్వాత ఇక్కడ మొత్తం మన బీజేపీ ప్రభుత్వం కదిలి దాని మీద సరైన చర్యలు తీసుకుందని ఎంతమందికి తెలుసు? సో క్రైస్తవ సమాజంలో ఏ చిన్న విషయం జరిగినా, ఎక్కడ ఒరిస్సాలో ఒక చిన్న పాస్టర్ మీద ఒక వెంట్రుకంత దెబ్బ తగిలినా కానీ క్రైస్తవ సమాజంలో చాలా పెద్ద చలనం వస్తుంది. అలానే అది క్రైస్తవ దేశాలకు పొక్కుతుంది. క్రైస్తవ దేశాలు మన భారతదేశం తాలూకు కేంద్ర ప్రభుత్వం మీద ఎంత పెద్ద ప్రెజర్ తెస్తాయి అనేది మీకు తెలుసా? కనుక ఈ pastor praveen pagadala తాలూకు ఈ కేసు ఏదైతే ఉందో అది ఇక్కడితో తీరిపోయేది కాదు.
అది నిజంగా యాక్సిడెంట్ అయినా లేకపోతే అది నిజంగా ఆత్మహత్య అయినా కానీ అది హత్య అని చెప్పి ఇప్పుడు అంతర్జాతీయ దేశాల్లో లేకపోతే అంతర్జాతీయ కోర్టుల్లో దీన్ని చాలా పెద్ద హంగామా చేసే సూచనలు కనిపిస్తున్నాయి. అలానే ఇది మన కేంద్ర ప్రభుత్వం మీద, తద్వారా మన రాష్ట్ర ప్రభుత్వాల మీద కూడా చాలా పెద్ద ప్రెషర్ పెట్టే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయండి. ఇంకా ముందు ముందు ఇది ఏం జరుగుతుందనేది కూడా నేను మీకు త్వరలోనే అందిస్తానని చెప్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.